ఫ్రెండ్స్, జగన్ పర్యటనలో బిగ్ ట్విస్ట్, సొంత నాయకులే మోసం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అన్న నువ్వెందుకు రోడ్ షో పెట్టుకో, నా జనజాతరను మేం చూస్తాం అని జగన్ రెడ్డికి హామీ ఇచ్చిన గుడివాడ అమర్నాథ్ కన్నబాబు నిండా ముంచేశారు. అరవై కిలోమీటర్ల భారీ యాత్రలో కనీసం రెండు కిలోమీటర్లు కూడా ఓ చోటైనా స్కిట్స్ ఏర్పాటు చేస్తానుకుంటే మొత్తంగా పరువు పోయేలా చేశారు. ఒక్కో చోట కనీసం రెండు వందల మందిని కూడా పోగు చేయలేకపోయారు. దీంతో సాక్షి మీడియా గ్రాఫిక్స్ మీద ఆధారపడాల్సి వచ్చింది. అయితే క్లోజప్ షాట్లకే పరిమితమైంది. మాకవరం పాలెం వరకు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళడానికి జగన్కు పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. కాన్వాయ్లో పది వాహనాలకు అనుమతి ఇచ్చారు. కానీ గుడివాడ అమర్నాథ్ మా ఇష్టం వచ్చినన్ని వాహనాలతో వెళ్తాం, జన సమీకరణ చేస్తామని ప్రకటించారు. నిజంగానే పెద్ద ఎత్తున జన సమీకరణ చేస్తే కరూరు తరహా ఘటనలు జరుగుతాయేమో అని పోలీసులు కంగారు పడ్డారు. తీరా జగన్ రెడ్డి విశాఖకు వచ్చాక ఆయన షో చేస్తారని అనుకున్న పాయింట్లోనే రెండు వందల మంది కూడా లేరు. వారిలో అడ్డా కూలీలు ఎక్కువ మంది ఉన్నారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సొంత నాయకులు మోసం చేశారని ప్రచారం జరుగుతుంది. Thank for watching friends.